హలో, నేను cs rao. మీ దగ్గర డబ్బు లేకపోయినా పర్వాలేదు, పరపతి ఉంటే చాలు, ఎంచక్కా మీరు అనుకున్నది సాధించవచ్చు. ఇది పెద్దలు చెప్పేటువంటి మాట. ఒక్కసారి పరపతి పోతే సమాజంలో బతకడమే కష్టం అవుతుంది. సరిగ్గా ఇలాంటి అభిప్రాయాన్ని మనం ఆంధ్రప్రదేశ్కి వర్తింపజేస్తే, చంద్రబాబు నాయుడు గారు చెప్పేటువంటి మాటలు నమ్మకపోతే ఏం జరుగుతుంది అనేది మనకి రెండు వేల పంతొమ్మిదిలో జరిగింది. మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని నమ్మాలా, అవసరం లేదా? నమ్మకపోతే ఏం జరుగుతుంది అనేదానికి నిదర్శనం రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జరిగినటువంటి పరిపాలన విధ్వంసం. పదేళ్ల పాటు ఆంధ్రప్రదేశ్ వెనక్కిపోయిందని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్తూ ఉన్నారు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి గారు సాగించినటువంటి పరిపాలన కారణంగా వాస్తవంగా రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఎన్నికల వేదిక మీద మళ్ళీ మీరు తెలుగుదేశం పార్టీని గెలిపించండి, ఆంధ్రప్రదేశ్ని నెంబర్ వన్ చేసి చూపిస్తానని చెప్పేసి ఆయన చెప్పారు. అంతేకాదు, చాలా వేదికల మీద వంగి వంగి దండం పెట్టారు. దండం పెట్టడంతో పాటు మీరు హైదరాబాద్కు పోయి పాచి పనులు చేసుకోవాలనుకుంటున్నారా, మీరు మీకై మీరు అభివృద్ధి చెందాలనుకోవట్లేదా అని కూడా కొంచెం కటువుగా మాట్లాడారు. అయినప్పటికీ ఆంధ్రప్రదేశ్ ఓటర్లు, ఆంధ్రప్రదేశ్ జనం జగన్మోహన్ రెడ్డి గారి వైపు మొగ్గు చూపారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో. దీంతో ఎంత నష్టం జరిగిందనేది తెలుసు. ఇప్పటికైనా నమ్మండి, మీరు రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా మళ్ళీ కూటమి ప్రభుత్వాన్ని గెలిపించండి, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందుతుంది అని చెప్పి చెప్తూ ఆయన ఒక విజన్ని ఆవిష్కరించి ప్రజలకు చూపించారు. ఆ విజన్ ప్రకారం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి ప్రతి ఒక్కళ్ళని కోటేశ్వరులు చేస్తాను అని చెప్పి చెప్తున్నారు ఆయన. ఇప్పుడు తలసరి ఆదాయం ఆంధ్రప్రదేశ్లో రెండు లక్షల అరవై ఎనిమిది వేలు సుమారుగా ఉంది. ఈ తలసరి ఆదాయాన్ని యాభై నాలుగు లక్షలకి తీసుకెళ్ళాలి అనేది ఆయన టార్గెట్. ఆ విషయాన్ని చెప్పారు చంద్రబాబు నాయుడు గారు. ఎప్పటికీ రెండు వేల నలభై ఏడుకి vision twenty forty seven ఏ విధంగా ఉండబోతుంది అనేది ఆయన క్లియర్గా చెప్తూ ఉన్నారు. అది సాకారం కావాలంటే కనుక ఖచ్చితంగా రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో మళ్ళీ కూటమి ప్రభుత్వం రావాలి. ఒకవేళ మిస్ఫైర్ అయ్యిందా, రెండు వేల పంతొమ్మిదిలో నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఏం జరిగిందో అది జరుగుతుంది. అందుకే ఇప్పటి నుంచి అప్రమత్తం చేస్తూ ఉన్నారు. అప్రమత్తం చేస్తూ విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ని ప్రజల్లోకి ప్రతి మారుమూల గ్రామంలో ఉండేటువంటి పౌరుడు కూడా తెలిసేలాగా చేయాలని చెప్పి ఆయన లక్ష్యంగా పెట్టుకున్నారు. దానికి సంబంధించి మంత్రులు కూడా అలర్ట్ చేశారు. కానీ మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ప్రజల మధ్యకు అనుకున్న స్థాయిలో వెళ్ళడం లేదనేది ఆయన అభిప్రాయం. అందుకే తాజాగా ఆయన వార్నింగ్లు కూడా ఇచ్చారు. ఆల్రెడీ మంత్రులకు సంబంధించినటువంటి పర్ఫార్మెన్స్ రిపోర్ట్స్ కూడా ఆయన సేకరించారు. దానికి సంబంధించి అధ్యయనం కూడా చేస్తున్నారు. మంత్రులు ఎవరైతే పర్ఫార్మెన్స్ సరిగ్గా చేయలేకపోతున్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకునేటువంటి అవకాశం కూడా ఉంది. అయితే ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్ ప్రకారం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ ఆర్థిక పరిపుష్టి ఇప్పుడు ప్రజ ప్రజెంటు పదహారు లక్షల కోట్ల రూపాయలు విలువైనటువంటి ఆర్థిక పరిస్థితి ఉంది మొత్తం ఆంధ్రప్రదేశ్లో. అయితే దాన్ని మూడు వందల ఐదు లక్షల కోట్లకు తీసుకెళ్ళాలి అనేది ఆయన లక్ష్యం రెండు వేల నలభై ఏడు నాటికి. మరి ఇది సాధ్యమా? పదహారు లక్షల కోట్లు ఎక్కడ, మూడు వందల ఐదు లక్షల కోట్లు ఎక్కడ? అంటే ఇది చాలా పెద్ద టార్గెట్. ఇది ఇప్పుడు మనం వినడానికి కూడా ఇది ఈయన గాల్లో మేడలు కడుతున్నారు అని చెప్పేసి అనుకోవచ్చు. ఆ ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి బా ఆంధ్రప్రదేశ్ యొక్క ఆర్థిక అంశం పదహారు లక్షల కోట్లు, ఆర్థిక పరంగా తీసుకుంటే వాల్యూ ఆంధ్రప్రదేశ్ యొక్క వాల్యూ పదహారు లక్షల కోట్లు ఉంది. దీన్ని మూడు వందల ఐదు లక్షల కోట్లు చేయాలనేది ఆయన టార్గెట్. చాలా పెద్ద టార్గెట్ పెట్టుకున్నారు ఆయన. ఈ టార్గెట్ని రీచ్ చేయాల కావాలంటే కనుక వృద్ధి రేటుని పెంచుకుంటూ వెళ్ళాలి. ఈ వృద్ధి రేటును పెంచుకుంటూ వెళ్ళాలి అని అంటే కనుక రాజకీయపరమైనటువంటి స్థిరత్వం కావాలి. ఈ స్థిరత్వం లేకపోతే సాధ్యం కాదు. అందుకే ఆయన ఏమంటారంటే మేక్ మేక్ ఇన్ ఏపీ అనేటువంటి ఒక నినాదాన్ని తీసుకున్నారు. మేక్ ఇన్ ఏపీ, ఆ మేక్ ఇన్ ఏపీలో హాలోగ్రామ్తో సహా ఆయన ఆంధ్రప్రదేశ్లో ఉత్పత్తి అయినటువంటి వస్తువులకి హాలోగ్రామ్తో సహా వేసి మేక్ ఇన్ ఏపీ అనేది ఒక బ్రాండ్ క్రియేట్ చేయాలనేది పెట్టుకున్నారు. ఇప్పుడు మనకు టార్గెట్ అనేది చాలా పెద్దదిగా కనిపిస్తూ ఉంటుంది, కానీ ఆయన విజన్ ఏదైతే ఉందో ట్వంటీ ఫార్టీ సెవెన్ ఆ రోజుకి ఖచ్చితంగా ఆయన రీచ్ కాగలరు అనేది ఆయన యొక్క అంచనా. ఆ మేరకు విజన్ తయారు చేశారు. విజన్ తయారు చేయటువంటి అదేదో నాలుగు గోడల మధ్య కూర్చొని చంద్రబాబు నాయుడు గారు పేపర్ మీద వేసినటువంటి లెక్కలు కాదు. సైంటిఫిక్గా ఆర్థికవేత్తలు కానీ మౌలిక వనరులు అలాగే మౌలిక అంశాల మీద అవగాహన ఉన్నటువంటి వాళ్ళని కన్సల్టెంట్ని కన్సల్టెంట్లని ఆయన అప్రోచ్ అయ్యి తయారు చేసినటువంటి డాక్యుమెంట్ అది, తయారు చేసినటువంటి విజన్ అది. అది ఆషామాషిగా మనం తీసుకోవడానికి లేదు. ఆషామాషిగా తీసుకొని ట్వంటీ ట్వంటీ విజన్ని ఏ విధంగా నష్టపోయామో మనం చూస్తున్నాం. ట్వంటీ ట్వంటీ విజన్ కనుక ఆ రోజున కనుక ట్వంటీ ట్వంటీకి ఆయన ఏదైతే అనుకున్నారో ఆ తరహాలో కనుక అమలు చేసినట్టయితే ఇవాళ మరో అద్భుతమైనటువంటి ప్రపంచం ఉండేది తెలంగాణలో, హైదరాబాద్లో.
కానీ మధ్యలో రెండు వేల నాలుగులో ఆయన అధికారం నుంచి దిగిపోవాల్సి వచ్చింది. అలాగే రెండు వేల తొమ్మిదిలో దిగిపోవాల్సి వచ్చింది. సో దాంతో ఆయన ఏదైతే ట్వంటీ ట్వంటీ విజన్ తయారు చేశారో అది ఇంచుమించుగా సాకారం కావడానికి రెండు వేల ఇరవై నాలుగు పట్టింది. రెండు వేల ఇరవై ఇరవై నాటికే ఇవాళ ఉన్నటువంటి హైదరాబాద్ని మనం చూడాలి, ఇవాళ ఉన్నటువంటి తెలంగాణని చూడాలి. కానీ లేటుగా ఇప్పుడు కొంచెం ఇంచుమించుకు చూస్తున్నాం. కానీ ఇప్పటికి కూడా ఫుల్ పేజ్డ్గా ట్వంటీ ట్వంటీ విజన్ అనేది ఇంకా సాకారం కాలేదు పూర్తి స్థాయిలో. హైదరాబాద్లో పూర్తి స్థాయిలో సాకారం కాకపోతేనే హైదరాబాద్ ఇవాళ గ్రోత్ ఇంజిన్గా ఉంది తెలంగాణకి. అలాంటి సమయంలో ఇప్పుడు ఆ విజన్ కనుక ఇంప్లిమెంట్ అయినట్టయితే వేరే విధంగా ఉండేది. యాక్చువల్గా చంద్రబాబు నాయుడు గారు మెట్రో రైలు ఎప్పుడో తీసుకురావాలన్నారు హైదరాబాద్లో. మరి రెండు వేల తొమ్మిది రెండు వేల నాలుగులో ఆయన అధికారం కోల్పోయినందువల్ల లేట్ అయింది. అలాగే outer ring road, Shamshabad airport ఇవన్నీ కూడా లేట్ అయినాయి. అనుకున్న టైంకి ట్వంటీ ట్వంటీ విజన్ ప్రకారం కాలేదు. అయినప్పటికీ కొంత లేట్గానేగా సాకారం అయింది. కాబట్టే ఇవాళ ఆర్థికపరమైనటువంటి పరిపుష్టి, మిగులు బడ్జెట్ తోటి తెలంగాణ ఉంది. సేమ్ అలానే ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్ అనేది తయారు చేశారు చంద్రబాబు నాయుడు గారు. బ్రాండ్ని మేక్ ఇన్ ఏపీ అనేటువంటి బ్రాండ్ని హాల్మార్క్ ద్వారా క్రియేట్ చేయాలనుకుంటున్నారు. పదహారు లక్షల కోట్ల రూపాయల ఆర్థికపరమైనటువంటి పరపతి ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ని మూడు వందల ఐదు లక్షల కోట్ల ఆంధ్రప్రదేశ్గా చేయాలనుకుంటున్నారు ఆయన. అది సాధ్యమని చెప్పి ఆయన చెప్తూ ఉన్నారు. అది ఎప్పుడు సాధ్యం అని అంటే డీప్ టెక్ విషయంలో ముందుండాలి, అలాగే మ్యానుఫ్యాక్చరింగ్ రంగంలో ముందుండాలి, వ్యవసాయ రంగంలో ముందుండాలి. ఇవన్నీ కూడా సాధ్యమైతేనే, ఇవన్నీ సాధ్యం కావాలంటే చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ అధికారంలో రావాలి. రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళీ ఆయన అధికారంలోకి వస్తేనే ఇవన్నీ సాధ్యం. ఒకవేళ మిస్ఫైర్ అయితే రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఆయన విజన్ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఏ విధంగా అయిందో అది రివర్స్ అయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఆయన చాలా క్లియర్గా చెప్ప చెప్తున్నారు, నమ్మండి, నమ్మకపోతే నష్టపోతారు అని. యాక్చువల్గా చంద్రబాబు నాయుడు గారిని నమ్మనందువలన ఆయన్ని నమ్మ నమ్మకం నమ్మటం పోవడంతో పాటు ఒక్క ఛాన్స్ అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డికి ఓటేయటంతో ఏం జరిగింది రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మధ్య అంటే ఆంధ్రప్రదేశ్లో ఎవరిని కలిసి కదిలించినా సరే ఆ టైంలో మా కర్మ అని చెప్పి అన్నారు. చంద్రబాబు నాయుడు గారు ఆ రోజున రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కొత్త రాష్ట్రాన్ని, పేరు పాతదైనప్పటికీ కూడా ఆంధ్ర ఏపీ అనేది కొత్త రాష్ట్రాన్ని గాడిలో పెట్టే ప్రయత్నం చేశారు ఆయన. కానీ ఆర్థికపరమైనటువంటి అంశాలను నెట్టుకుంటూ వస్తున్నటువంటి క్రమంలో రాజకీయంగా మార్చేశారు, సినారియోని మార్చేశారు ప్రజలు. దాంతో అనుభవం వచ్చింది. సో ఇప్పటికైనా నమ్మండి చంద్రబాబు నాయుడు గారిని. నమ్మితే రాబోయేటువంటి రోజుల్లో రెండు వేల నలభై ఏడు విజన్ సాకారం అవుతుంది. నమ్మకపోతే అది మీ ఇష్టం, అది మీ మీద ఆధారపడి ఉంటుంది. సో కాబట్టి నమ్ముదామా నమ్మకూడదా చంద్రబాబు నాయుడు గారిని? దీని మీద మీ అభిప్రాయాన్ని తెలియజేసి. Thank you very much.